విజయవాడ చరిత్రలో కనీవిని ఎరుగని వరదలు ప్రజలకు తీరని శోకాన్ని మిగిల్చిన సంగతి తెలిసిందే. వరద ముంపు ప్రాంతాల్లో ఇంకా వరద పూర్తిగా పోలేదు. దానికి తోడు బురద కూడా భారీగా ఉంటుంది. దీనిని ప్రభుత్వం తొలగించే కార్యక్రమాలు చేపట్టినా వరద భయం మాత్రం ఇంకా అలాగే ఉంది. నిన్నటి నుంచి భారీ వర్షాలు విజయవాడలో కురవడంతో ప్రజల్లో మళ్లీ వరద భయం మొదలైంది. తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడడంతో ఎప్పుడు మళ్లీ వరద తమ ఇళ్లను తాకుతుందా అని ప్రజలు భయం గుప్పిట్లో బ్రతుకుతున్నారు. వరద బాధితుల కష్టాలను చూసిన సినిమా పరిశ్రమ భారీ సాయం చేయడానికి ముందుకు వస్తోంది. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ నుంచి దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయల వరద సాయం విజయవాడ వరద బాధితులకు అందింది. పవన్ కళ్యాణ్ ముందు కోటి రూపాయలు విరాళం ప్రకటించినా ఆ తర్వాత మరో ఐదు కోట్లు పెంచి ఆరు కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. ఇప్పుడు నిహారిక కూడా బాబాయి బాటలో నడిచింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాలుగు వందల పంచాయతీలకు పంచాయతీకి లక్ష చొప్పున నాలుగు కోట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. నాగబాబు కుమార్తె నిహారిక కూడా ఇప్పుడు విజయవాడ రూరల్ ఏరియాలో వరద ముంపుకు గురైన ఓ పది గ్రామాలకు ఒక్కో గ్రామానికి యాభై వేలు చొప్పున ఐదు లక్షల రూపాయలను విరాళంగా ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇటువంటి ప్రకృతి విపత్తులో ఎక్కువగా ఇబ్బందులు పడేది గ్రామీణ ప్రాంత ప్రజలే అని, తాను కూడా ఈ బృహత్ కార్యంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఉడతాభక్తిగా వరద ముంపుకు గురైన ఒక పది గ్రామాలకు ఒక్కో గ్రామానికి గాను యాభై వేల రూపాయల చొప్పున ఐదు లక్షలను విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను అంటూ నిహారిక పోస్ట్ చేసింది. పవన్ బాటలో నిహారిక ముందుకు రావడం పట్ల అందరూ అభినందిస్తున్నారు.